నమస్కారం ఫ్రెండ్స్, mana telugu tech స్వాగతం. నా పేరు సైదా. E Aadhar యొక్క పాస్వర్డ్ని తెలుసుకోవడం ఎలాగా? E Aadhar యొక్క పాస్వర్డ్ వచ్చేసి పిన్ కోడ్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో చాలా ఈ ఆధార్లు ఉన్నప్పుడు మన దగ్గర, లేదా ఎవరైనా E Aadhar మన దగ్గరికి సెండ్ చేసినప్పుడు సో దాని యొక్క పాస్వర్డ్ అనేది తెలియకపోతే ఆ యొక్క పాస్వర్డ్ అనేది ఎలా రికవరీ చేయొచ్చో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఫస్ట్గా నేను ఇక్కడ ఆల్రెడీ ఒక ఈ ఆధార్ని డౌన్లోడ్ చేశాను. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో పాస్వర్డ్ అనేది రావట్లేదు, సో రాంగ్ అని చూపిస్తుంది. ఇప్పుడు ఈ E Aadhar యొక్క పాస్వర్డ్ని ఇప్పుడు మనం రికవరీ చేద్దాం. ఫస్ట్గా మనం mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్ అప్డేట్స్ ఏవైనా సరే మీకు కిందలో వెంటనే మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటాం. కాబట్టి మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంతో మంచిది. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేసుకుందాం. ఈ సాఫ్ట్వేర్ లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వేస్తాను. సో అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ ఎంటర్ చేయగానే, క్లిక్ చేయగానే ఇక్కడ డౌన్లోడ్ అనేది స్టార్ట్ అయింది చూడండి. సో మీకు డౌన్లోడ్ కంప్లీట్ అయిపోగానే మీరు దాన్ని ఫైల్ని ఓపెన్ చేయండి. ఈ ఫైల్ని మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ ఆ సాఫ్ట్వేర్ అనేది ఇక్కడ కనబడుతుంది ఫ్రెండ్స్. దీన్ని మీరు ఓపెన్ క్లిక్ చేయండి, సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇన్స్టాల్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, Aadhar పాస్వర్డ్ రికవరీ అనేది మీకు ఇక్కడ ఒక లోగో అనేది కనిపిస్తుంది, ఐకాన్ కనిపిస్తుందా సార్ ఫ్రెండ్స్? సో దీన్ని మనం ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి ఈ విండో అనేది ఓపెన్ అవుతుంది, Aadhaar పాస్వర్డ్ రికవరీ. సో ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ అనేవి కనబడుతున్నాయి చూడండి, సెలెక్ట్, క్రాక్. సో ఈ సెలెక్ట్ క్రాక్ దేనికి యూజ్ అవుతాయంటే, మీరు సెలెక్ట్ క్లిక్ చేయగానే ఏదైతే E Aadhar మీ దగ్గర ఉందో దాని యొక్క లొకేషన్ని చూపించండి, చూపించి ఓపెన్ క్లిక్ చేయండి. దాని తర్వాత క్రాక్ అనే బటన్ని క్లిక్ చేయండి. సో ఎలా చేయాలి ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. సో నేను ఇప్పుడు ఫస్ట్ సెలెక్ట్ చేస్తున్నాను. సో డెస్క్టాప్ మీద ఆల్రెడీ నేను ఇందాక తీసుకున్న E Aadhar యొక్క pdf file ఉంది, దీన్ని నేను ఓపెన్.
అనే బటన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆ యొక్క ఫైల్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ క్రాక్ అని చూడండి ఫ్రెండ్స్, దీని మీద క్లిక్ చేయండి. సో ప్రాసెస్ అవుతుంది. ఓకే, సో Password అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి ఫ్రెండ్స్, కనబడుతుంది చూడండి, 522001. సో ఈ యొక్క ఇది ఆ ఫైల్ యొక్క Password ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను దీన్ని ఎంటర్ చేసి చూస్తాను, వస్తుందో లేదో ట్రై చేద్దాం. ఓపెన్. సో 522001. Okay, so చూసారా ఫ్రెండ్స్ ఎంత ఈజీగా రికవరీ అయిపోయిందో. సో మీరు కూడా ఈ విధంగా రికవరీ చేసి పాస్వర్డ్ని ఎంటర్ చేసి మీరు కూడా పీడిఎఫ్ ఫైల్స్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. జై హింద్.